బయట ఏమన్నా పోర్ట్రే చేస్తున్నారా? కావాలని ఓట్లు వేయించచ్చా? వేసిన ఓట్లు లేదంటే ఏదైనా ఫేక్ ఓట్స్ ఇలా నడుస్తుందా?
అంటే ఒక కమెడియన్‌కి కమెడియన్‌కి కప్పేంటి అన్న ఉద్దేశంతో ఉన్నారంటారా?
ఇక్కడ ఇంట్లోకి ఎంటర్ అయినప్పుడు మాత్రమే తను కమెడియన్. ఎంటర్ అయిన తర్వాత he is the real Bigg Boss nine winner or hero ఏమైనా అనుకోవచ్చు. ఎందుకంటే బిగ్ బాస్ నైన్ అనేది చాలా మంది చూడడానికి reason one and only Emmanuel మాత్రమే. తనుజ ఫ్యాన్స్ కావచ్చు, కళ్యాణ్, వీళ్ళందరినీ తక్కువ చేయట్లేదు నేను. కానీ ఇమ్మాన్యుయల్ చేసే కామెడీ వల్లే బిగ్ బాస్ నైన్ అనేది ఒకటి నడుస్తుంది. దాంట్లో ఇమ్మాన్యుయల్ ఇలా ఫ్లడ్ చేస్తున్నాడు, ఇలా కామెడీ చేస్తున్నాడు, లేకుంటే ఇలా గేమ్స్ ఆడుతున్నాడు. ఇమ్మాన్యుయల్ ఆడి ఓడిపోయిన టాస్క్లు ఎన్ని ఎవరైనా చెప్పలేం. కావాలని పక్కకు తీసేస్తే తప్ప తనంతట తను ఆడిన ఏ గేమ్ ఓడిపోలేదు ఇమ్మాన్యుయల్, చాలు కదా. సో ఇలా చాలా ఉన్నాయి. బట్ నా ఎగ్జాక్ట్ థింగ్ ఏంటంటే, ఇంకొందరు సోషల్ మీడియాలో చాలా టాపిక్స్ మాట్లాడుతున్నారు. ఇమ్మాన్యుయల్ క్రిస్టియన్ కదా, ఒక క్రిస్టియన్ ఎందుకు గెలిపించాలి? తనుజ కన్నడిగా కదా, తనని ఎందుకు గెలిపించాలి? కళ్యాణ్ ఒక తెలుగు అబ్బాయి, తెలుగు అబ్బాయిని గెలిపించుకుందాం. ఇక్కడ తెలుగు అబ్బాయికి సపోర్ట్ చేయడం అనే టాపిక్ చాలా హెల్దీ టాపిక్. కాకపోతే ఒక క్రిస్టియన్ అని, ఒక వేరే స్టేట్ అని ఇలా తీసుకొచ్చి ఓట్స్ని కానీ జనాల్ని కానీ ఇది చేయడం అనేది maybe it is not correct. నా వేలో నాకు చాలా ఇబ్బందిగా అనిపించేది. కొన్ని కామెంట్స్ ఉన్నాయి, అరే వాడు క్రిస్టియన్ కదా, వాడికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు నువ్వు, తెలుగు అబ్బాయికి ఎందుకు సపోర్ట్ చేయట్లేదు, ఇలా కొన్ని చాలా మంది చాలా కామెంట్స్ ఉండేవి నా నాకు వీడియోస్ కింద. నాకైతే చాలా బ్లాంక్ అయిపోయేవాడిని. అరే ఒక టెలివిజన్లో వచ్చే షోను కూడా కులాలు, మతాలు, ప్రాంతాలు ఇలా విభజించి చూస్తున్నారా జనాలు? తప్పు ఎవరిలో ఉంది? చూపించే వాళ్ళలో ఉందా, చూసే జనాల్లో ఉందా? ఇలా చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపించేది నాకు. బట్ ఓవరాల్గా చూసుకుంటే ఇన్ని వీక్స్ జరిగిన తర్వాత కూడా నాకు పర్సనల్గా ఇమ్మాన్యుయల్ చేతిలో కప్పు ఉండాలి. ఎందుకంటే he is not only a comedian. ప్రతి ఒక్క టాస్క్ కానీ గేమ్ కానీ ప్రతి ఎవ్రీథింగ్ హీఈస్ there. ప్రతి స్థానంలో ఫస్ట్ ఉన్నాడు. అంతెందుకు ఫ్యామిలీ వీక్ వచ్చి చాలామంది మీ టాప్ ఫైవ్ పెట్టండి అంటే most of the families top టూలో పెట్టిన పర్సన్ ఇమ్మాన్యుయల్. ఎవరిని పెట్టలేదు ఇంకా అన్నిసార్లు ఎవరిని పెట్టలేదు. ఇమ్మాన్యుయల్, కళ్యాణ్, I mean తనూజాని కానీ కళ్యాణ్ కానీ ఎవరిని పెట్టలేదు. ఈవెన్ ఫస్ట్ ప్లేస్లో దివ్య వాళ్ళ పేరెంట్స్ కూడా ఫస్ట్ ప్లేస్లో పెట్టారు. ఇలా కంపేర్ చేసుకుని ఓవరాల్గా చూసుకుంటే నాకు ఎందుకో ఎక్కడో ఏదో జరుగుతుంది. బట్ ఇమ్మాన్యుయల్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే మాత్రం బీ అలర్ట్, కొంచెం కష్టపడండి, డెఫినెట్గా ఇమ్మాన్యుయల్ గెలుస్తాడు. కమెడియన్ ఇమ్మాన్యుయల్ అయితే కాదు. Thank you.